చెప్పండి, ఏమైంది కంప్లైంట్, ఏంటి ప్రాబ్లం, ఏముంది ఇబ్బంది?
సార్, నాకు ఫీవర్ వచ్చి 2 వీక్స్ అయిపోయింది సార్. ఇప్పుడు ఈ జాయింట్స్ అవి పొద్దున్న లేచినప్పుడు ఎక్కువగా నొప్పిగా ఉంటుంది.
ఓన్లీ ఈ స్మాల్ జాయింట్స్ అయినా లేకపోతే హిప్స్, బ్యాక్ ఇవన్నీ కూడా ఏమైనా ఉన్నాయా?
ఆహాహా!
అవేం లేవు, ఓన్లీ జాయింట్స్ ఇవరకే వస్తున్నాయి.
లేదు సార్. కాళ్ళు ఇవి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇట్లా రాబట్టి?
15 డేస్ అలా.
అంతే. ఆ ఫీవర్ వచ్చిపోయిన తర్వాత నుంచే స్టార్ట్ అయిందా?
హ్మ్. హ్మ్.
ఓకే. అంతకుముందు ఎప్పుడు లేదు నొప్పి?
లేదు. లేదు.
లేదు. ఇంత స్టార్ట్ అయింది.
ఫీవర్ ఎప్పుడైతే తగ్గిపోయిందో అప్పటి నుంచి సార్.
ఓకే. సో ఇప్పుడు తను చెప్పే కంప్లైంట్స్ అన్ని చూశారు కదండి. ఇప్పుడు మనం this problem ఏమంటామంటే పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజియా అంటాము. వీటి గురించి మనం ఒక టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మందికి ఏమవుతుంది అంటే రీసెంట్గా వైరల్ ఫీవర్స్ అట్లా వచ్చిపోతూ ఉంటుంది. దాని తర్వాత కూడా పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజియా లాగా, అంటే మనం ఇప్పుడు చికెన్ గున్యా నొప్పులు అని చెప్పేసి అట్లా ఉంటున్నాయి. యాక్చువల్లీ వీళ్ళు ఏం చెప్తుంటారంటే, సార్ ఈ ఫింగర్ జాయింట్స్ అన్ని కూడా నొప్పులు వస్తూ ఉన్నాయి, బాగా ఫీవర్ ఒక 4 డేస్ వచ్చిపోయింది, తర్వాత తగ్గిపోయింది, 15 డేస్ తర్వాత ఈ నొప్పులు స్టార్ట్ అయ్యాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. వీటిని మనం ఏం చేస్తామంటే పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజియా అంటాం. అంటే వైరల్ ఫీవర్స్ వచ్చిపోయిన తర్వాత మన బాడీలోనే కొన్ని యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ లాగా తయారై జాయింట్స్ దగ్గర మనకు ఆ కార్టిలేజ్ మీద వాటి మీద ప్రెషర్ ఎక్కువ పడి పెయిన్ అనేది కాజ్ చేస్తూ ఉంటుంది. అది కాకుండానే కొంతమందికి జాయింట్స్ లో నొప్పులు అనేవి ఉంటాయి. అంటే వీళ్ళు ఏం చెప్తుంటారంటే, సార్ ఈ ఫింగర్ జాయింట్స్ కింద కాళ్ళల్లో వేలల్లో కూడా స్మాల్ జాయింట్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనం చేతులన్నీ కాళ్ళన్నీ మనం ఇట్లా పట్టేసినట్టుగా ఉంటున్నాయి. ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే గానీ కొంచెం ఫ్రీ కావు. బేసికలీ ఎర్లీ మార్నింగ్ అంతా కూడా స్టిఫ్నెస్ లాగా ఉంటుంది, స్మాల్ జాయింట్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. వీళ్ళని ఏమంటామంటే దీన్ని కీళ్ళవాతం అంటూ ఉంటాం. కీళ్ళవాతంలో కూడా చాలా రకాల కీళ్ళవాతాలు ఉన్నాయి. మనకు ఇప్పుడు Rheumatoid Arthritis గురించి మనం తెలుసుకుంటున్నాం. బేసికలీ Rheumatoid Arthritis అంటే ఏంటి అంటే ఇందులో మనకు ఈ జాయింట్స్ అన్ని కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంటుంది. అన్ని ఫింగర్స్ ఇవన్నీ కూడా పెయిన్స్ చెప్తా ఉంటాము. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి కొంచెం పెయిన్ తగ్గుతూ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ టైమ్స్ లో చాలా వరకు ఎక్కువగా పెయిన్ అనేది ఉంటూ ఉంటుంది. ఈ వీళ్ళలో ఏంటి అంటే clinical diagnosis main, but laboratory parameters తో కూడా మెయిన్ గా డయాగ్నోసిస్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ అంటే Rheumatoid Arthritis ఫ్యాక్టర్ అని చెప్పేసి, యాంటీ సిసిపి అని చెప్పేసి, ఏఎస్ఓ టైటర్, ఇట్లా కొన్ని టెస్ట్లు ఉంటాయి బేసికలీ. ఇవి ఏం చేస్తాయి అంటే whether you are suffering with rheumatoid arthritis కాదనేది క్లినికల్ డయాగ్నోసిస్ తో పాటు లాబొరేటరీ డయాగ్నోసిస్ కూడా చెక్ చేసుకుంటాం. వన్స్ అది కన్ఫర్మ్ అయిపోయింది అన్న తర్వాత ట్రీట్మెంట్ అనేది దీనికి కొన్ని రకాల మెడిసిన్స్ అనేవి ఉంటాయి. దీంట్లో చాలా రకాల మెడిసిన్స్ వచ్చాయి. ఇప్పుడు రీసెంట్లీ బయోలాజికల్స్ దాకా చాలా మెడిసిన్స్ ఇలా వచ్చాయి. బట్ రిజల్ట్స్ ఎలా ఉంటున్నాయి అంటే బేసికలీ ట్రీట్మెంట్ వైజ్ ఏదైతే ట్రీట్మెంట్ ఇస్తున్నామో వన్స్ ఒకసారి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పెయిన్ చాలా వరకు తగ్గిపోతుంది. కానీ చాలా మందిలో ఏంటంటే ప్రాబ్లం ట్రీట్మెంట్ కంటిన్యూ చేయాలి. అంటే మనకి ఏంటంటే కొంతమంది మాత్రం ఏం చేస్తుంటారంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కొంతమంది వాడేసి తర్వాత ఆ మందులు ఆపేస్తూ ఉంటారు. మళ్ళీ తర్వాత కూడా రీబౌండ్ లాగా, రీబౌండ్ ఫినామినన్ లాగా కూడా మళ్ళీ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే ఎవ్రీ ఫస్ట్ 1 మంత్ 2 మంత్స్ అట్లా రమ్మంటాము. తర్వాత over period of 3 months 6 months కే రమ్మంటాం. ఏంటంటే డోస్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో. వన్స్ ఒకసారి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పెయిన్ కి ఎంత రెస్పాండ్ అయ్యారు చూసుకున్న తర్వాత డోస్ ని తగ్గించేసేసి వెరీ లో డోస్ ని మెయింటైన్ చేస్తాము. ఆ డోస్ తో మనకు చాలా వరకు ఫ్రీ అనేది అయిపోతుంటుంది. బట్ చాలా మంది చేసే మిస్టేక్స్ మీరు చేయకండి. అంటే లైక్ ఒకసారి కన్ఫర్మ్ అయిపోయింది డయాగ్నోసిస్ అండ్ ఒకసారి మనకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసామంటే రెగ్యులర్ గా ఫాలో అప్ చేసుకుని రెగ్యులర్ ట్రీట్మెంట్ అనుకుంటే రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయండి. Okay, thank you.